హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నా, ఈయనేంది గుడ్ మార్నింగ్ చెప్పి మ్యాంగో చూపిస్తుండు అని అనుకోగలరు. మా మమ్మీ వాళ్ళ చెట్టు, మా ఇంటి కాడ బండ్లగూడలో చెట్టు కాసిన కాయలు ఇవి. సో ఇంకా బాగా కాస్తుండే. సో కొంచెం అది చెట్టు అనేది పురుగు పట్టి దాన్ని ఏమంటారండి, మొత్తము పురుగు అదేంది ఎర్ర ఎర్ర చీమలు ఉంటాయి చూడండి, ఆ ఎర్ర చీమలు అనేవి పైకి ఎక్కి ఇంట్లో నాన్నకి మమ్మీకి కుక్క ఉంది. సో మా మామ వచ్చిండు, వాళ్ళకి మీద పడి పనుకున్న కూసున్న పై మీదకి వచ్చి కొరికేస్తే అవి గడ్డల్లాగా అవుతున్నాయంట. ఇట్లా ఇట్లా చిన్న చిన్న గడ్డల్లాగా అవుతున్నాయంట. అవే అండి ఎర్ర ఎర్ర చీమలు అంటాం చూడండి. దానివల్ల సగం చెట్టు అయితే మమ్మీ అయితే కొట్టించేసింది. కొట్టించేసి ఆ చెట్టు ఏం చేయలేదు, ఆ చెట్టు అమ్మి 2400 రూపాయలు అయితే సంపాదించింది. అవి ఆకులు మన ఉగాదికి చేపించింది. సో నిన్న నైట్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ అయితే అమ్మ దగ్గర కూర్చొని నాన్న లేడా అంటే నాన్న డ్యూటీకి వెళ్ళాడు, మామిడికాయలు తీసుకపో, మామిడికాయలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంచుమించుగా ఒక 4-5 కిలోల నుంచి 10 కిలోల వరకు వచ్చింది. నేను ఖాళీ ఒక్క చెట్టు అండి, ఆ ఒక్క చెట్టుకి ఇంచుమించుగా 10 కిలోల నుంచి 12 కిలోల వరకు, 12 కిలోలు 15 కిలోల వరకు చెట్టు, సగం చెట్టే కొట్టేసింది, మొత్తం చెట్టు కాదు. ఈసారి వీడియోలో ఇంకో సగం చెట్టు చూపిస్తాను. ఖాళీ సగం చెట్టుకే ఇంతగానం మామిడికాయలు వచ్చినాయంటే మీరే నమ్ముతున్నారో నమ్ముతలేరో కానీ నేనైతే నమ్ముతున్నానబ్బా. చూడండి మొత్తం కంప్లీట్గా ఇన్ని కాయల్లో 10 కాయలు ఇచ్చింది మమ్మీ. ఇంచుమించుగా ఇది 2 కిలోలు ఉండొచ్చండి. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. తర్వాత మా వరలక్ష్మి ఉండి అదేంది లక్ష్మక్కలకి ఒకటి, రెండు, వీళ్ళు చందన వాళ్ళకి 2 ఇచ్చింది. సో పక్కింటి వాళ్ళకి బి 2 ఇవ్వచ్చు. ఎందుకంటే ఇన్ని గానంతో మేమైతే పచ్చడి చేయలేము, మా ఇంట్లో పచ్చడి అవి ఇవి ఏం లేవు. సో ఇది నార్మల్గా మీరేమనుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ హ్యాపీ ఉగాది. మీతో ఈరోజు చాలా మాట్లాడుకోవాలనుకుంటున్నానబ్బా. ఇంగో చూస్తారా ఫ్రెండ్స్, మోనిటేషన్ గురించి మాట్లాడుకుందామా కొద్దిసేపు. మాట్లాడుకుంటే మీకు బి తెలుస్తుంది, నాకు మోనిటేషన్ అయిందని మీకు తెలుస్తుందా తెలియదా అనేది కొద్ది వీడియోలో ఇంకొద్ది మూమెంట్లో మీకు మాత్రం కంప్లీట్గా చెప్తాను. నాకైతే మోనిటేషన్ అయితే వచ్చింది, ఇది 100% ట్రూ. దాన్ని ప్రూఫ్స్ అన్నీ కింద మీదున్న డిస్క్రిప్షన్, పక్కనున్న డిస్క్రిప్షన్ అంటే ఫోటోలు అయితే నీకు చూపిస్తాను. దాన్ని వచ్చింది, అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, అదంతా కొద్ది ముంగట వీడియో తీస్తాను. మీరేమనుకోకుండా దాని గురించి మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈరోజు నైట్ మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చి తిన్నాను. లాస్ట్కి ఒక పోలం మెలిగిండే, అది తినేసినాను. పొద్దుగాల మానిటేషన్ గురించి చెప్పినా కదా, ఈడ లింకు చూపిస్తా నాకు మానిటేషన్ అయిందా కాలేదా అనేది. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీరు గ్రీన్ స్క్రీన్ వాడుతూ వేరే వాళ్ళ కంటెంట్ని మీరు ఖచ్చితంగా గ్రీన్ స్క్రీన్ పెట్టి వీడియో చూసుకుంటూ సైడ్కి మూలలకి నిలబడి చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, నాది మానిటేషన్ అయింది. ఎంత ఆనందపడ్డానంటే చెప్పలేనంత ఆనందపడ్డా. మానిటేషన్ అయింద ఆనందమేమో కానీ ఆ రోజు అప్లై చేసేసిన 19కి 9వ తారీఖు మమ్మీ ఉగాది ఓమా
అవును.
సోమవారం మానిటేషన్ చేసిన. మా సోమవారం 1 గంటలకి నాకు వచ్చేసింది మెయిల్. మెయిల్ వస్తే నేను అప్లై చేసేసిన. స్టెప్ 1 స్టెప్ 2 వచ్చేసింది. స్టెప్ 2లో ఇండివిజువల్ మొత్తం అంతా లొకేషన్ అంతా కంప్లీట్గా పెట్టిన తర్వాత రీసెంట్ కంటెంట్ అని వచ్చింది. అదేదో కంటెంట్ వేరే వాళ్ళ కంటెంట్ని నువ్వు వాడుకున్నావు, అందు గురించి నీ కంటెంట్ అనే నీ ఒరిజినల్ కంటెంట్ ఉంటేనే నేను మానిటేషన్ చేస్తా, లేకపోతే చెయ్యను అని అన్నది. సరేలే అబ్బాయి ఏముంది నాది అని మొత్తం ఎతికిన. ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన వీడియోలో ఎక్కువగా గ్రీన్ స్క్రీన్ వాడిన, అంటే దాంట్లోనే ఉంటుంది కదా గ్రీన్ స్క్రీన్ వాడి, ఆ గ్రీన్ స్క్రీన్ వాడిన నెలకి నాకు 30 లక్షల వ్యూస్ వరకు వచ్చినాయి. 72 అంటే ఈ 6 6 2 8 28 లక్షల వ్యూస్ వచ్చినాయి 1 మంత్లో. 28 లక్షల వ్యూస్ ప్లస్ నా పక్కన 52 లక్షల వ్యూస్ ఉన్నాయి కదా, అవన్నీ కలిపితే 80 లక్షల వ్యూస్ ఇంచుమించుగా. సో 80 లక్షల వ్యూస్ వచ్చిన తర్వాత నా ఛానల్ మానిటేషన్ అయిందబ్బా. మానిటేషన్ అయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే, నెక్స్ట్ డే ఉగాది రోజు మార్నింగ్కి 20,000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. మార్నింగు 12 గంటలకు నాకు మెసేజ్ వచ్చింది, కంటెంట్ ఇది నీ ఒరిజినల్ కంటెంట్ కాదు, వేరే వాళ్ళ కంటెంట్ షార్ట్ వీడియోలో నుంచి చేసినావు, ఆ వీడియోలన్నీ డిలీట్ చేస్తే నీ ఛానల్ ఉంటుంది, లేకపోతే డిమానిట్ అయిపోతుంది అని క్లియర్గా చెప్పేసారు. ఏం చేయాలో అర్థం కాలే, మైండు చల్లగా అయింది.
ఏం చేయాలా? సరే, మనకు తెలిసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసిన, కనుక్కున్నా, అన్న వాళ్ళు చెప్పింది కరెక్టే అన్న, మన ఒరిజినల్ కంటెంట్ ఉండాలి, ఎవరిది పడితే వాళ్ళది, వాళ్ళ దాంట్లో మన గ్రీన్ స్క్రీన్ పెట్టి అవన్నీ వీడియోస్ అన్నీ తీసేయాలన్నా అని. ఒక్క నిమిషం ఆలోచించలే భయ్యా, ఒక్క నిమిషం ఆలోచించకుండా నిజమా ఈరోజు నీకు కంప్లీట్గా మానిటేషన్ అయ్యిందా కాలేదా కంప్లీట్గా ఇక్కడ నీ హెడ్లైన్లో ఈ పక్కన నేను చూపిస్తా నాకు మానిటేషన్ అయిందా కాలేదు. అప్పుడే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు డబ్బులు వచ్చి పోయినాయి, డబ్బులు చేయి మీకు వచ్చినాయి, ఇలా తీసుకుందాం అనే టైంకి వెళ్ళిపోయినాయి. అయినా బాధ లేదు, ఎందుకంటే మళ్ళా నాకు వేరే దేవుడు ఒక్క ఛాన్స్ పోతే ఇంకో ఛాన్స్లో తప్పు చేయొద్దురా అని ఉంటుంది కదా, ఆ రెండో ఛాన్స్ వచ్చింది నాకు. సో ఆ రెండో ఛాన్స్ నేను కాపాడుకోలే కదా. ఇంకా నేను ఆలోచించిన, ఇంతమంది సబ్స్క్రైబర్లు నేను మళ్ళీ తెచ్చుకోలేను, ఎంత కష్టపడితే ఇంతమందిని తెచ్చుకున్నా. కొద్దిసేపు ఆలోచించి నిమిషంబే లేట్ చేయకుండా ఎన్ని వేరే వాళ్ళ వీడియోలు ఎన్ని గానం వాడినానో అవన్నీ లక్షల్లో వచ్చినాయి, లక్షల్లో మీరు అర్థం చేసుకోండి. అన్నీ ఒకటేసారి రపా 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 అన్ని ఇంచుమించుగా 35 నుంచి 40 షార్ట్ వీడియోలు డిలీట్ చేసిన. ఇప్పుడు ఓన్ కంటెంట్తో చేస్తున్నా. ఇప్పటికి నేను చెప్పేది ఏంటంటే, నా సజెషన్ ఏంటంటే గ్రీన్ వాడకండి, కట్ వీడియో వాడండి, ఒప్పుకుంటా, దానికి ఒక మానిటేషన్ అవుతుంది. ఎందుకంటే ఏదైనా యూట్యూబ్ వాళ్ళు 5 సెకండ్స్ ఇస్తారు, మిగతా 10 సెకండ్ మనం మాట్లాడుకొని మానిటేషన్ అవుతుంది. కానీ మనము గ్రీన్ స్క్రీన్ వాడి 15 సెకండ్ వాడతాం చూడండి, అది వాళ్ళ ఛానల్ నుంచి మనకి ఎఫెక్ట్ పడుతుంది. సో కాపీరైట్ వాడచ్చు, స్ట్రైక్ వాడచ్చు. మనకి ఎప్పుడు తెలుస్తుంది తెలుసా, ఇవన్నీ మానిటేషన్ అయ్యే మూమెంట్లో తెలుస్తుంది. అప్పుడు వరకు తెలియదు మిత్రమా. నేను నీకు ఒక్కటే చెప్తున్నా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాకు డబ్బులు వచ్చినాయి భయ్యా, నేను ఇప్పటికీ హార్ట్ఫుల్గా అనుకుంటా. ఎందుకంటే అది దొంగదారి. నా నిజాయితీగా నేను కష్టపడి సంపాదించిందంటే డబ్బులు ఉంటుండేనేమో, నా చేతిలో డబ్బులు ఉంటుండేనేమో. ఇప్పటికి మానిటేషన్ అయ్యి 2-3 రోజుల్లో నాకు గూగుల్ పిన్ వస్తున్నాను. సో నేను దొంగదారి వెళ్ళినందుకు దేవుడు దొంగదారి చూపించేసిండు. సో నాలా కాకండి, నేను మళ్ళీ నా ఛానల్ని కాపాడుకున్నా. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, నాది మొత్తం మానిటేషన్ అయింది, దాని తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు చూస్తే మళ్ళా 2 మిలియన్ ఎలిజిబిలిటీ వచ్చింది. 2 మిలియన్ ఆల్రెడీ నా వీడియోలో ఫస్ట్కే 2 మిలియన్ ఉండే, ఇంకో 1 మిలియన్ చేస్తే నీకు మళ్ళీ ఛానల్ మానిటేషన్ అవుతుంది. మళ్ళీ 1 మంత్ డేట్ ఉంది, 14 డేస్ టైం ఇచ్చిర్రు. గది మన ఛానల్ అని జర ఇంగ్లీష్లో మాట్లాడాలంట, అది మాట్లాడి దాంట్లో పేస్ట్ చేస్తేనే ఈ ఛానల్ ఉంటుంది. సో ఇన్ని గానం ఉన్నాయి భయ్యా. సో ఇప్పటికీ బాధ లేదు, ఎప్పటికైనా అయ్యేది, ఎప్పటికైనా గ్రోత్ అయ్యేది అయితేనే ఉంటుంది. తొందరపడి మన సొంత నిర్ణయాలు తీసుకొని తొందరపడి వెళ్ళకండి. మనకు జల్దీ గ్రోత్ రావాలి. ఏ వాడు చేస్తుండు కదా, వీడు చేస్తుండు కదా అని అందరు చేస్తుర్రు భయ్యా. మానిటేషన్ అయ్యే టైంకి రీసెంట్ కంటెంటో ఇంకేదో కంటెంటో ఇంకేదో కంటెంటో నీ కంటెంట్ కాదురా బాబు అని చూపిస్తూనే ఉంటాయి. సో అవి చేయక డైరెక్ట్ చేసే వాళ్ళకి వాళ్ళ ఛానల్ ఉంటూ ఉంటూ సడన్గా ఎత్తేస్తారు. సో ఇది అందరికీ తెలుసో తెలియదో, నా నుంచి అయితే తెలియాలి అని చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ నాకు మానిటేషన్ అయింది బా, పోయింది మానిటేషనే, మళ్ళీ ఎలిజిబుల్ చేసేసారు. ఈసారి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నేను మానిటేషన్ చేసుకొని దాని తర్వాత దాని ప్రాసెస్, దాని ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్. ఉంటా, బాయ్, నేను పోవాలా పనికి.